హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 5వ తారీఖు 2వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి కాయలు అయితే ఎక్కువగా వచ్చినాయి గత 2 రోజులతో పోలిస్తే కూడా. రేటు మాత్రము 2 రోజుల కంటే కూడా ఈరోజు ఏమి ఎక్కువగా అయితే పోవడం అయితే ఏం జరగలేదు. మామూలుగానే ఈ వారంలో అయితే రేట్ అయితే చాలా తక్కువగా అయితే పోతుంది. చూద్దాము ఈ వారం అంతా ఎలాగ పోతుందా, ఈ వీకెండ్లో ఏమన్నా రేట్ ఎక్కుతుందా అనేది. ఇక అసలు విషయానికి వస్తే ఈరోజు అనంతపురం మార్కెట్కి 40 టన్నుల దాకా చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు 14,000తో స్టార్ట్ అయింది. టాప్ రేట్ వచ్చేసి 22,000 వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక రేపు మర్నాడు ఈ వీకెండ్ వరకు ఎలా పోతాయి అనేది వేచి చూడాల్సిందే, తప్పదు మనకి. అయితే మనకి శివరాత్రి వరకు ఇంకా టైం ఉంది కాబట్టి ఈ చలి అనేది చలి పోయిన తర్వాత ఏమన్నా రేటు పెరుగుతుందేమో చూడాల్సిందే. కాయలు కూడా అక్కడక్కడ బాగానే వస్తున్నాయి, చూడాలి మరి, వేచి చూడాల్సిందే మనకి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.